Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఊరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ రోజు తీసిన చిక్కటి జున్ను పాలు అయితే ఒక ఆంటీ ఇచ్చారు మాకు. దాంతో ఇలా నేను జున్ను తయారు చేశాను. ఈ కొలతలతో జున్ను తయారు చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పాత్రలో ఫస్ట్ రోజు తీసినటువంటి జున్ను పాలు చిక్కగా ఉండేవి తీసుకోవాలి. ఈ గ్లాస్తో నేను ముప్పావు గ్లాస్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం జున్ను పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో నార్మల్ పాలు చిక్కనివి తీసుకోవాలి. ఇవి రెండు ముప్పావు గ్లాస్ వరకు వేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే ఇలా ఈ గ్లాస్తో రెండు ముప్పావు గ్లాస్ వరకు వచ్చాయి. మీరు కావాలనుకుంటే రెండున్నర గ్లాసులైనా వేసుకోవచ్చు. తరువాత ఒక టీ స్పూన్ శొంఠి పొడి, నేను ఇక్కడ పావు టీ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఘాటుగా ఇష్టపడే వాళ్ళు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే రెండు యాలకులను కూడా చితక్కొట్టి వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. శొంఠి పొడి, మిరియాల పొడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. అలాగే నేను చితక్కొట్టుకున్నటువంటి బెల్లం పౌడర్ హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువ తీగ ఇష్టపడే వాళ్ళు చెక్ చేసుకుని ఇంకొక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ వేసుకుని బాగా బెల్లం కరిగేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక పాత్రలో ఒకటి లేదా ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని స్టీల్ స్టాండ్ పెట్టుకుని దానిపైన ఈ పాత్రను పెట్టుకుని మూత పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక మూడు నుంచి ఐదు నిమిషముల పాటు ఉడికించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషముల పాటు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో స్పూన్తో గుచ్చి చూసినట్లయితే ఇది గడ్డలా తగులుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వండి. దీనిని రాత్రి వండుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. లేదా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాగా చల్లగా అయిన తర్వాత తినండి. దీనిని జున్నులో ఉండే వాటర్తో పాటు తిన్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ రోజు తీసినటువంటి స్వచ్ఛమైన జున్ను పాలతో ఇలా జున్ను తయారు చేసుకున్నట్లయితే మంచి కలర్ ఉంటుంది. అలాగే గడ్డగా కూడా జున్ను వస్తుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జున్ను పాలు దొరికినప్పుడు తప్పనిసరిగా ఈ కొలతలతో ఇలా తయారు చేసుకోండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు తయారు చేసుకుని తిన్న తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.